ను ఈరోజు ముద్ద అరెస్ట్ చేయడం జరిగింది ముగ్గురు ముద్దలని ప్రాథమికంగా అరెస్ట్ చేయడం జరిగింది వారిలో వచ్చి ఒకరు బాలకుర్తి వెంకటేశ్వర్లు అలియాస్ వెంకి రెండు షఫీర్ షేక్ షఫీర్ అలియాస్ అజ్జు మూడు వంతన ఈ ముగ్గురిని కూడా ఈరోజు తెలుకూరు మండలంలోని వరగల్ క్రాస్ రోడ్ వద్ద మధ్యాహ్నం వండినట్లు అరెస్ట్ చేయడం జరిగింది మనకి ఈ గూడూరు నందు గాంధీనగర్ వద్ద గల క్రిస్టియన్ సమాజుల వద్ద తొమ్మిదో తారీఖు ఈ నెల తొమ్మిదో తారీఖు భద్రాద్రికోట జరిగినటువంటి మండలంగాను పదో తారీఖు నాడు ఉదయం పోలీసులకు సమాచారం రాగా దాని మీద మండలి కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడం జరిగింది దాంట్లో భాగంగా ముగ్గురు ముద్దేశ కష్టం జరిగింది ఈ ముగ్గురు కూడా ఈ దీంట్లో చనిపోయిన వ్యక్తి షేక్ రహీద్ బాషా అలియాస్ మున్నా ఇతను కిడుకో హౌసెస్ గూడు రూరల్ రోర ఉంటాడు ఇతని మీద ఎటువంటి న్యాయ చరిత్ర లేదు ఎటువంటి కూడా రౌడీషూ లేదు అతని మీద అదేవిధంగా దీంట్లో అస్ట్గా ఉండేటువంటి ముద్ద పాలకుర్తి వెంకటేశ్వరులు అలియాస్ వింటి ఇతను పంతొమ్మిది సంవత్సరాలు ఇతను కిడుకో హౌసెస్లో ఉంటాడు ఇతని మీద రెండు కేసులు గతంలో కలవు ఒకటి దమకన కేసు మరియు ఒక ఎస్ కేసు ఉంది ఇతని మీద కూడా ఎటువంటి రెండు షీట్ నమోదు కాలేదు ఇంకా అదేవిధంగా షేక్ షకీర్ అలియాస్ అజ్జు ఇతని ఇరవై సంవత్సరాలు ఇతను కూడా ఇంద్రమ కాలనీలో ఉంటాడు ఇతని మీద కూడా ఎటువంటి గతంలో ఎటువంటి నేరచరిత్ర లేదు అదేవిధంగా మూడో ముద్ద వందన బుద్ధ వందన ఆమె మీద కూడా గతంలో ఎటువంటి నేరచత్ర లేదు ఈమె భోజలి మండలం అయితే ఫస్ట్ డి హౌసెస్ గూడు మండలంలో గిడుగు హౌసెస్ ఉంది మనకి ఈ యొక్క కే తొమ్మిదో తారీఖు ఈ నెల తొమ్మిదో తారీఖు తొమ్మిది తారీఖు నాడు మనకి రాత్రిపూట పది గంటల ప్రాంతంలో ఈ చనిపోయినటువంటి రహీద్ మరియు వెంకి అలియాసులు వెంకస్లు అదేవిధంగా మనకి షఫీలు వీళ్ళు ఇద్దరు కూడా వీళ్ళిద్దరు మరియు చనిపోయినటువంటి రహీద్ వీళ్ళ ముగ్గురు కూడా ఇందరం కాలే వద్ద బైక్ షాప్ మందు తాగి ఆ క్రమంలో వాళ్ళు ముగ్గురు కూడా చనిపోయినటువంటి రహీద్ బండి హెచ్డి హీరో హెచ్డిఎఫ్ లెక్స్ బండి మీద గోరూరు టౌన్ లోకి సిగరేట్ నిమిత్తం వచ్చి అక్కడ రైల్ స్టేషన్ దగ్గరలో ఒక బాగా షాప్ లో మందు కొనుగోలు చేసి ఆ క్రమంలో ఆడ కూడా మందు సేవించి వీళ్ళు తిరుగు ప్రయాణంలో వస్తూ ఉండగా వీళ్ళకి బైక్ మీద అంజును మరియు రహీద్ మధ్య వీళ్ళు గొడవ జరిగి అంజు మరియు రక్త కొలిగిన బట్టలు మరియు కత్తిని కూడా దాచిపెట్టడం జరిగింది కాబట్టి ముద్దాయినక ఆశ కల్పించినవి మరియు వాళ్ళు పారిపోవడానికి సంతరించినటువంటి వందన మరియు ఆలతో పాటు నేను కూడా పారిపోయింది కాబట్టి ముగ్గురు కూడా నా కూడా ముద్దాయినక చేర్చి ఈ రోజు వీళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది